దేవీ నవరాత్రుల ఉత్సవాలు, వారాహి శ్యామల అమ్మవార్లకు విశేష హోమాలు. వివరాల కొరకు సంప్రదించండి. నమస్తే. ఇన్నాళ్ళు నన్ను సపోర్ట్ చేస్తూ, ఎంకరేజ్ చేస్తూ మీ ప్రేమని నాకు అందిస్తున్న ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు. అలాగే ఈ వీడియో కూడా ఖచ్చితంగా మీకు ఉపయోగపడుతుంది. లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసి మీ సపోర్ట్ ని నాకు అందించండి. అలాగే ఈ వీడియో పట్ల మీకున్న అభిప్రాయాన్ని కమెంట్ సెక్షన్ లో కమెంట్ చేసి తెలియజేయండి. ఇప్పుడు వీడియోని చూద్దాం. నమస్తే, welcome to our channel. నేను పద్మిని. ప్రస్తుతంతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, జ్యోతిష పండితులు కేఎస్ఆర్ గారు మనతో పాటు ఉన్నారు. మాట్లాడదాం. సార్ నమస్తే సార్.
నమస్తే.
బోర్డు మీద గ్రహాలు కలయికలు అని రాశారు.
రైట్
ఏ గ్రహం ఏ ఏ గ్రహంతో అంటే కాంబినేషన్స్ చెప్తున్నారా?
Right.
Very much interesting.
ఎందుకంటే ఇప్పటిదాకా మనం విడివిడిగా ఒక్కొక్క గ్రహం గురించి వాళ్ళు ఉండే ప్లేస్ బట్టి ఎలాంటి results అనేది ఇచ్చాము.
Yes, అవును సార్.
అయితే ఇప్పుడు మనం ఇక్కడ మేషము, వృషభము, మిథునము, కర్కాటకం ఇలాంటివి పెట్టినప్పటికీ కూడా ఇక్కడ ప్రస్తుతం అయితే ఈ రోజు వరకు మనం ఏంటంటే ఏ గ్రహంతో రాహు అనుకున్నాం ఇవాళ.
రాహుతో మొదలు పెడదాం.
రైట్.
రాహు గారు రండి.
సో రాహు రవితో కలిస్తే ఎలా ఉంటాడు, చంద్రుడితో కలిస్తే ఎలా ఉంటాడు అని అంటే ఇంకెప్పుడైనా మనం చెప్పుకోవాలనుకుంటే మేషంలో రవి రాహులు కలిస్తే ఎలా ఉంటుంది, వృషభంలో రవి రాహులు కలిస్తే ఎలా ఉంటుంది అనేది ఇంకొద్దిగా విస్తృతం అవుతుంది.
ఓకే, అలా. ఓ
సో రెండింటిని కాస్త కొంత కలపడానికైతే ట్రై చేస్తాను.
Okay sir.
But మామూలుగా అయితే రవితో రాహు కలిస్తే ఏమవుతుంది, చంద్రుడితో రాహుతో కలిస్తే ఏమవుతుంది,
మీ జన్మ జాతకంలో చూసుకోండి, రాహు ఎవరితో అయినా కలిసి ఉన్నాడా, విడిగా ఉన్నాడా.
విడిగా ఉన్నాడు అనేది
విడిగా ఉంటే ఏంటి అనేది ఆల్రెడీ చెప్పేశారు.
వాళ్ళు మనం చెప్పుకున్నాం ఎక్కడికక్కడ ఏంటి అనేది.
సో ఇప్పుడు కలిసి ఉంటే ఏమిటి అనేది ఒకసారి చూద్దాం. Right sir.
Right.
Ravi రాహుతో కలిసి ఉన్నాడు. గ్రహణాలు కూడా అప్పుడప్పుడు వీళ్ళిద్దరి వల్లే, కేతు రవి రాహుల్ వల్లనే ఏర్పడుతుంది కాబట్టి.
ఏర్పడుతుంటాయి కదా. కనుక రవి రాహుల్ కలయిక అనేది మంచిది కాదు.
ఓకే,
సో ఖచ్చితంగా పితృశాపాలు కానీ ఈ ఏమైనా సరే పితృకు సంబంధించిన అంశాల్లో వ్యతిరేకత అనేది ఎక్కువ ఉంటుంది.
అది ఏ రాశిలో కలిసి ఉన్నా మంచిది కాదు.
అది ఏ రాశిలో కలిసినా కూడా మంచిది కాదు.
Okay sir.
So అది అందుకని మేష రాశిలోనే కాదు, ఏ రాశిలో ఉన్నా కూడా ఇబ్బంది ఇబ్బందే. సో మేష రాశిలో ఉన్నప్పుడు ఇంకా రోగాలు వస్తాయి, వృషభ రాశిలో ఉన్నప్పుడు ఆడవాళ్ళతో తగ్గులు వస్తాయి, మిథున రాశిలో ఉంటే సంతానపరమైన ఇబ్బందులు ఉంటాయి, కర్కాటకంలో కలిస్తే ఎత్తికెదిగి పడిపోవటం అనేది ఉంటుంది, సింహంలో కలిస్తే అనారోగ్యాలు ఎక్కువ ఉంటాయి, కన్యలో కలిస్తే మాత్రం కొద్దిపాటి మంచి ఫలితాలు రావడానికి ఉంటుంది.
ఓకే.
అంటే అన్య ప్రాంతాల్లో రాణింపు ఉంటుంది, అంటే విదేశాల్లో వాటిలో వెళ్ళి అక్కడ బాగా సంపాదించుకోవటం ఉంటుంది, మళ్ళీ ఉన్న చోట ఉంటే రాదు. సో వేరే ప్రాంతాల్లో ఉంటే కనుక యోగింపు ఉంటుంది. అదే తులలో కలిసి ఉంటే కనుక ఇక్కడ కూడా మళ్ళీ ఆడవాళ్ళతో సమస్యలు రావటం అనేది ఉంటుంది. పైగా లాభాధిపతి రాహుతో కలిసి ఉంటాడు కాబట్టి ఆ లాభాన్ని సక్రమంగా వినియోగించుకోలేకపోవటం అనేది ఉంటుంది. అదే వృశ్చికంలో ఉంటే ఆకస్మిక ఉద్యోగ మార్పులు అనేది ఉంటుంది, ఉద్యోగాల్లో సుఖం లేకపోవటం అనేది ఉంటుంది, కరెక్ట్గా నోటికి వచ్చే టైంకి ఏదో రకంగా ఇబ్బంది పడటం అనేది ఉంటుంది. అదే ధనురాశిలో అయితే ఖచ్చితంగా తండ్రితో ఇబ్బందులు, తండ్రి సుఖం అనేది కొద్దిగా తక్కువ ఉండటం, పితృదోషాలు ఇంకా కన్ఫర్మ్గా ఉంటాయి.
పితృదోషాలు ఇంకా కన్ఫర్మ్ గా.
సో మకరం అనేది చూస్తే అది కూడా మంచిది కాదు, ఎందుకంటే అష్టమాధిపతి రాహు కూర్చుంటాడు కాబట్టి డయాగ్నిస్ కందని రోగాలు ఉంటాయి.
మనకి ఎప్పుడు ఏదో రోగం అన్నట్టు ఉంటుంది, డాక్టర్ దగ్గరికి వెళ్తే సరైన మందు దొరకదు.
Right sir.
So అలాంటి ఇబ్బంది మకరానికి ఉంటుంది. సో కుంభంలో ఉంటే కొద్దిపాటి మంచి అనేది ఉంటుంది. అన్య వివాహం అవడానికి అంటే అన్య కులాలు కానీ అన్య మతాలతో కానీ వివాహం అయ్యే అవకాశాలు చాలా ఎక్కువ ఉంటాయి.
రైట్.
అలాగే ఒక లేక వివాహాలు దగ్గర దాకా వచ్చి అంటే ఇలాంటివి ఉంటే ఓకే తొందరగానే అవుతుంది. అలాంటివి ఏం లేకపోతే సంబంధాలు పట్ల కుదరక 30, 34 వచ్చినా కూడా పెళ్లి కాకపోవచ్చు. సో అది అక్కడ మంచిది కాదు.
మీనంలో
సో మీనంలో అంటే ఖచ్చితంగా మళ్ళీ ఇక్కడ కూడా మంచిది కాదు. గురుచండాల యోగం ఉన్నట్టుగానే కన్సిడర్ కనుక దాంట్లో కూడా పెద్దగా యోగించాడు,
కన్సిడర్ ఒక్క కన్య తప్పించి అన్నిట్లో కూడా ఇబ్బందే రవి రాహుల్ కలిస్తే.
ఇబ్బంది కలిస్తే.
ఇంకా రవి చంద్ర రాహుల్,
చంద్రరావులు. సో చంద్రరావులు కనుక చూసుకున్నట్టయితే కనుక మానసిక రుగ్మతలు అనేది చంద్రరావుల్లో ఎక్కువ ఉంటుంది.
ఓ
సో శారీరక దుర్బలత్వం అనేది రవిరావులు అయితే కనుక మానసిక దౌర్బల్యం అనేది మనం చంద్రరావు.
రవి చంద్ర
అంతకితం కూడా ఒక రాహు చంద్రుడు కాంబినేషన్లో ఒకసారి సూసైడ్ మెంటాలిటీ కూడా ఉండే అవకాశాలు ఉంటాయని చెప్పి, అంటే మిగతా గ్రహాలు ఏదైతే లగ్నాధిపతి సరిగ్గా స్ట్రాంగ్ లేదనుకోండి, తర్వాత అష్టమాధిపతి స్ట్రాంగ్ లేదనుకోండి, ఒక్కోసారి ఆత్మహత్యలు అనేవి ఉంటాయి.
చెప్పారు.
సో అష్టమాధిపతి బలంగా ఉన్నప్పుడు ఏదైనా ప్రమాదం జరిగినా తప్పించకుండా అనుకుంటుంది. సో అందుకని చంద్రరావుల కలయిక అనేది కూడా అంత మంచిది కాదు. సో మానసిక పరిణతి అనేది కరెక్ట్ ఉండకపోవటం. తర్వాత కొంతమందికి చిన్నప్పుడు ఫిట్స్ వస్తుంటాయి, పెద్దయ్యాక ఫిట్స్ వచ్చే వాళ్ళు కూడా కొంతమంది ఉంటారు.
బా
కానీ ఎక్కువ శాతం అయితే ఒక వయసు వచ్చి మళ్ళీ నెమ్మదిగా ఆగిపోయి సెట్ అయిపోతుంటాయి.
సెట్ అయిపోతుంది,
సో అలా చంద్రరావుల కలయికల్లో కూడా మనకి ఎక్కువ ఫిట్లు రావటం అనేది జరుగుతుంది.
ఫిట్స్ వస్తుంది.
సరే, ఇప్పుడు మనం ఒక్కొక్క రాశి బట్టి చెప్పుకుంటే చాలా సమయం అనేది కూడా ఎక్కువ పట్టచ్చు. బట్ చంద్రరావుల కాంబినేషన్ అనేది కూడా ఖచ్చితంగా. సో కుజరావులు కనుక తీసుకున్నట్టయితే కనుక ఖచ్చితంగా ఎక్కువ శాతం అయితే కనుక సర్పదోషాలు అనేవి ఉంటాయి.
అబ్బా
సో తర్వాత ఏదైనా సరే ఈ కలహాలు, కోర్టు గొడవలు ఇలాంటి వాటి వల్ల కూడా నష్టపోయే ప్రమాదాలు ఉంటాయి. తర్వాత వీళ్ళిద్దరు కూడా వ్యయంలో కలిస్తే కనుక ఒక్కోసారి ఐపీలు పెట్టి పారిపోయటం, సో ఇలాంటి పరిస్థితులు కూడా ఎక్కువ ఉంటాయి. సో యువత కనుక కుజరావులు కలిగి అసలు మంచిది కాదు.
వాళ్ళ వల్ల అవతల వాళ్ళకి ఇబ్బంది.
తర్వాత వచ్చేప్పటికి కుజుడు తర్వాత బుధుడు.
బుధుడు
సో బుధ రాహులు కలిగి ఏదో కొంతవరకు మంచిది.
ఓకేనా?
మనం వేరే వీడియోలో కూడా చెప్పాం, బుధుడు రాహులు ఎప్పుడు ప్రాబ్లం వస్తుందంటే ఏదైనా సరే నిర్ణయాలు తీసుకోవడంలో కొద్దిగా ఈ సంశయాత్మక ధోరణి అనేది, అంటే అది తీసుకుంటే బెటర్ అవుతుందా, ఇది తీసుకుంటే బెటర్ అవుతుందా, ఇలా కొద్దిగా నిర్ణయాలు ఒక అవగాహనకి రావడం అనేది కొద్దిగా కష్టం. అంతే తప్ప పర్వాలేదు. బుధుడు రాహు మంచిది ఎక్కువ శాతం.
పోన్లేండి.
తర్వాత మనకి గురుడు.
గురు
సో గురు రాహులు ఇద్దరు కలిస్తేనే గురు చండాలయోగం. సో వాళ్ళిద్దరూ పూర్తి డెటాగనిస్ట్, అంటే గురుడు కేతు ఎంత మంచో గురు రాహులు ఇద్దరు కూడా అంత చెడు.
గురు రాహు రైట్.
సో అందుకని గురుడు రాహు కలవటం కూడా అంత మంచి కాంబినేషన్గా మనం చెప్పలేం. ఏ రకమైన ఇబ్బందులు రావచ్చు అంటే కనుక సరైన గురువు దొరకడు. సో ఆయన పాఠం చెప్పినా మనకు అర్థం కాదు. సో అదే అయ్యో అర్థమయ్యేలా చెప్పుకుంటే నాకు ఇంకా బాగుంటుంది అనేది ఒకటి. తర్వాత రెండోది ఏంటంటే ఎక్కడికి వెళ్ళినా కూడా మనం ఏదో విధంగా శత్రువులాగా మిగిలిపోవటం అనేది, అది గురు కాంబినేషన్లో ఎక్కువ అవుతుంది.
ఓకే.
సో అది మంచి ఫలితం కాదు. తర్వాత శుక్రరావులు. సో శుక్రరావులు కూడా ఎక్కువ శాతం అయితే కనుక మంచి ఫలితాలు ఉంటాయి. సో చెడు ఫలితాలు చాలా తక్కువ ఉంటాయి. చెడు ఫలితాల్లో ఏదైనా చెప్పాలి అంటే కనుక ఈ అన్య సంబంధాలు అలాంటి విషయాల్లో ఒక్కటి తప్ప మిగతా అన్ని విషయాల్లో ఎక్కువ శాతం అయితే కనుక వాళ్ళిద్దరు మంచి ఫలితాలే ఇస్తారు. తర్వాత శని రాహువులు కలిస్తే కనుక ఖచ్చితంగా మంచి ఫలితాలు ఉంటాయి.
ఓ
కానీ లగ్నంలో ఉన్నప్పుడు మాత్రమే తల్లిదండ్రుల క్యారెక్టర్లో ఎవరినైనా ఒకటి అనుమానించడానికి ఉంటుంది.
ఓ
సో అది కొద్దిగా మనం లోతుగా అధ్యయనం చేయాల్సి ఉంటుంది. ఎందుకంటే శని రాహువుల కలయికలో ఒకసారి పరాయి బీజం అనేది కూడా చెప్తూ ఉంటాం.
ఓ
సో అది కొద్దిగా డేంజర్ కాంబినేషన్. అది అవునా కాదా అనేది చెప్పాలంటే కొద్దిగా వ్యక్తిగత జాతకం చూస్తే కానీ చెప్పలేము. సో శని రాహువులలో కొన్ని విస్తృతమైన మంచి ఉండొచ్చు, బట్ పుట్టుకలో కొంతవరకు సందేహాలు ఉండొచ్చు.
రైట్.
సో అది మనం నోటి మాటగా చెప్పి వాళ్ళని భయపెట్టడం కాదు. సో బట్ కొద్దిగా సస్పిషియస్ అనేది ఉంటుంది.
రైట్.
తర్వాత వచ్చేప్పటికి ఇంకా ఎవరు రాహుకేతు ఎలాగో కలవరు.
రాహు ఎలాగో కలవరు, అంతర్దశల్లో మాత్రం ఏదో వస్తూ ఉంటుంది.
సో అది కనుక వేరే వాళ్ళతో ఇంకా మనకు ప్రాబ్లం లేదు. అది
రైట్ సార్. అయినప్పటికీ ఈ రాహు ఎవరితో కలిసి ఉన్నా ఒకంత మనకి మేలే చేయాలి. ఎందుకంటే మంచి ఏమంటారు ఇల్యూషన్స్ కి కారకుడు, తీసుకెళ్లి కూర్చోబెడితే ఎక్కడో కూర్చోబెడతాడు, ఇట్లాంటివన్నీ వింటూ ఉంటాం కదా.
రైట్. మళ్ళీ దింపేయాలంటే మళ్ళీ దింపేస్తారు కూడా.
దింపినా అలాగే తల వితల సుతల రసాతల తల పాతాల లోకంలోకి
రైట్, అదే కదా, అందుకే బాగుంటుంది. ఆ రాహు అనేది అసలు పెక్యులర్ గ్రహాలు అనేవి డెఫినెట్.
పెక్యులర్ డెఫినెట్లీ. మరి ఆయన యోగించాలి, మంచి రిజల్ట్స్ ఇవ్వాలంటే ఎటువంటి రెమెడీస్ చేసుకోవచ్చు సార్?
తప్పకుండా రాహు బాగుండటం కోసం అయితే కనుక ఖచ్చితంగా మనం సరస్వతీ దేవికి బుధవారాల పూట తేనె నివేదన చేయటం అని.
సరస్వతీదేవికి ఓకే
అంటే చాలా మందికి దుర్గాదేవి అనేది కూడా చెప్తూ ఉంటారు.
అని అంటారు.
కానీ కాంబినేషన్స్ లో చెడు వచ్చినప్పుడు, అంటే వ్యక్తిగతంగా ఒకటే రాహు వల్ల ఇబ్బంది ఉన్నప్పుడు దుర్గాదేవిని ఆరాధించడం, రాహు వేరే కాంబినేషన్స్ లో ఇబ్బంది పెడుతున్నప్పుడు సరస్వతీ దేవిని ఆరాధించడం.
ఓకే.
సో ఆ రకంగా సరస్వతి దేవిని ఆరాధించడం అనేది మంచి పని అవుతుంది.
బుధవారం తేనె పెట్టమంటారు.